ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒక నెల రోజులకు విశాఖపట్నంలో ఉన్నటువంటి యూనియన్లన్నీ కలిసి వచ్చి ఆయన గారిని కలిశాయి. కలిసిన సందర్భంగా ఆయన ఏం చెప్పాడంటే, ఆ రిప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లో మేము కూడా ఉన్నాం, నే మీకు ఎందుకయ్యా, మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేస్తా, మీకు ఎక్కడికి ఏం పోవని చెప్పాడు. కానీ ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఏంది? వరుసగా అక్కడ కాంట్రాక్ట్ కార్మికులను రెండు వేల ఐదు వందల మందిని తీసేశారు, మరో పద్నాలుగు వందల మందికి వీఆర్ఎస్ ఇస్తున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్స్ను కూడా తీసేశారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని దశల వారీగా నిర్వీర్యం చేసి ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడానికి క్లియర్ కట్గా డ్రామా నడుస్తుంది. ఈరోజు విశాఖ మంత్రి ఉక్కు మంత్రి కుమారస్వామి వచ్చి పదహైదు వేల కోట్లని చెప్పాడు. మరి ఈరోజు కేంద్ర గవర్నమెంట్ పదకొండు వేల కోట్లు ఈ చేత్తో కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో తొమ్మిది వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు అప్పులు కట్టేశారు. మరి అక్కడ బ్లాస్ట్ ఫర్నిచర్లు మూసివేశారు. అది తెరసలే, ఉత్పత్తి రావాలే, ఉత్పత్తి రాకుండా బ్లాస్ట్ ఫర్నిచర్లు మూసేసి అప్పులు కట్టి కార్మికులను తొలగించి మరి ఎట్లా దాన్ని నిలబెడతారు? ఈరోజు అక్కడ మిట్టలు కట్టేటువంటి ఫ్యాక్టరీకి సొంతగా అడుగుతారు. ఎప్పుడో ఎన్నో త్యాగాలు చేసినటువంటి ఫ్యాక్టరీకి సొంతగా ఎందుకు అడగరు? ఒక మంచి పరిశ్రమ, ఆంధ్ర హక్కు విశాఖ ఉక్కు అన్న సెంటిమెంట్తో నినాదంతో ఏర్పడినటువంటి ఫ్యాక్టరీని ఈరోజు నిర్వీర్యం చేయడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, పైన మోడీ ప్రభుత్వము కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో చేసిన నిర్ణయాలన్నీ కూడా రేపు ఇరవై ఆరో తేదీన అన్ని జిల్లా కేంద్రాలలో ఆందోళన నిర్వహిస్తున్నాం. తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. ఆడికి మీరు ఆలోచించకపోతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరి ఎమ్మెల్యేల ఇళ్లను, మంత్రుల ఇళ్లను కూడా ముట్టడియడానికి కూడా రౌండ్ టేబుల్లో కొన్ని ప్రతిపాదనలు వచ్చాయి. దాని మీద కూడా ఆలోచన చేయబోతున్నాం. కాబట్టి తస్మాత్ చంద్రబాబు నాయుడు మీరు ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేశారు, కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేస్తే మీకు పుట్టగతులుండవని తెలియజేస్తున్నా. నా పేరు వెంకట సుబ్బయ్య, ఏఐటీయూసీ రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ.